Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బేబీ గర్ల్ నేమ్స్ గురించి చూద్దాము. అంటే హిందూ బేబీ గర్ల్ నేమ్స్, అలాగే ఆ నేమ్స్కి మీనింగ్స్ కూడా తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక మా ఎఫర్ట్స్కి ఒక లైక్ ఇచ్చి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. So first name Ragini. రాగిణికి meaning ఏంటంటే మ్యూజిక్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ రాష్యా. రాష్యాకి మీనింగ్ ఏంటంటే ఫుల్ ఆఫ్ ఫీలింగ్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ రాశి. రాశికి మీనింగ్ ఏంటంటే ఒక బ్యూటిఫుల్ రాశి అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ రాఖీ. రాఖీకి మీనింగ్ ఏంటంటే ప్రొటెక్టర్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ రియా. రియాకి మీనింగ్ ఏంటంటే గాడెస్ లక్ష్మి. నెక్స్ట్ నేమ్ రీమా. రీమాకి మీనింగ్ ఏంటంటే గాడెస్ దుర్గా. నెక్స్ట్ నేమ్ రీనా. రీనాకి మీనింగ్ ఏంటంటే క్యూట్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ రూపా. రూపాకి మీనింగ్ ఏంటంటే రూపం అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ రూపాలి. రూపాలికి మీనింగ్ ఏంటంటే బ్యూటిఫుల్ అని మీనింగ్. నేమ్ రేవా. రేవాకి మీనింగ్ ఏంటంటే బ్యూటిఫుల్ రివర్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ రేవతి. రేవతికి మీనింగ్ ఏంటంటే బ్యూటిఫుల్ స్టార్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ రేన్షి. రేన్షికి మీనింగ్ ఏంటంటే స్వీట్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ రోష్ని. రోష్నికి మీనింగ్ ఏంటంటే బ్రైట్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ రోనికా. రోనికాకి మీనింగ్ ఏంటంటే ట్రూత్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ తారికా. తారికాకి మీనింగ్ ఏంటంటే స్మాల్ స్టార్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ తారా. తారాకి మీనింగ్ ఏంటంటే బ్యూటిఫుల్ స్టార్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ తేజస్విత. తేజస్వితకి మీనింగ్ ఏంటంటే బ్రైట్నెస్ అని మీనింగ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన నేమ్స్లో మీకు ఏం నేమ్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇటువంటి మరిన్ని వీడియోస్ మీరు ముందుగా పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, మా ఎఫర్ట్స్కి ఒక లైక్ ఇచ్చి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.